జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో 6వ పాసురం తెలుసుకుందాం.
పుల్లుం సిలంబునగాన్ పుల్లరయన్ కోయలిల్
வெள்ளை விழிசங்கின் பேரிரவம் கேட்டலையோ
பிள்ளாய் எழுந்திராய் பேய முலை நஞ்சுண்டு
கலச்சடகம் கலக்கலைய கோலோச்சி
வெள்ளத்தரவில் தூயிலமர்ந்த வித்தினை
உள்ளத்தக்குண்டு முனிவர்களும் யோகிகளும்
மெல்ல எழந்த அரியன்ற పేరిరవం
உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெம்பாவாய்.
భగవదారాధన పూర్వం లేనందున ఈ వ్రతము యొక్క గొప్పతనం తెలియకపోవట చేతను తానొక్కతయే తన భవనము నుండి నిద్రించుచున్న ఒక స్నేహితురాలిని గోదాదేవి వచ్చిన వారు మేల్కొల్పుచున్నారు. ఎట్లనగా, ఆహారము సంపాదించుకున్నట్టుకు పక్షులు గూళ్ళ నుండి లేచి ధ్వని చేయుచూ పోవుచున్నవి. ఆ పక్షులు రాజు అయిన గరుత్మంతుడు వాహనముగా గల భగవంతుని ఆలయంలో శంఖము మధుర గంభీరముగా ధ్వని చేయుచు భక్తులను రండి రండి ఆహ్వానించుచున్నది. ఆ ధ్వని నీకు వినబడలేదా? ఓ పిల్లదానా, లెమ్ము, మేమెట్లా లేచిదమో తెలిసిన. పూతన ఇచ్చిన స్తన్యమును త్రాగినట్టియు తనను చంపగా వచ్చిన శకటాసురుని కాలు తలుపు తోకలో నీ వద్దకు పంపినాడును. సముద్ర జలముపై హంసతూలికా తల్పము కంటే సుఖకరమైన శేషశయ్యపై లోకరక్షణము ఆలోచించుచు యోగ నిద్ర అనుభవించుచున్న జగత్కారణమైన పరమాత్మను తమ హృదయముల యందు బంధించి మెల్లగా నిద్ర మేల్కొను. మునివర్యులు హరిహరి అని చేయు భగవన్నామ ధ్వనిని మా హృదయములో ప్రవేశించి మమ్ము నిద్ర నుండి మేల్కొల్పినది. నీవు కూడా లేచిరమ్ము అని నిద్రపోవచ్చున్న ఆ కన్యక గోదాదేవి ఆమె చిలికెత్తులు మేల్కొల్పి ఈ పాసురంలో తెలియజేస్తున్నది.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.